ఎస్, ఈరోజు మనం ఉంది విల్లాస్ని చూస్తున్నాం. జేబీ సెరెన్ సిటీలో ఉన్న సిక్స్త్ ఫేజ్ చూస్తున్నాం. హైదరాబాద్లో ఎక్కడైనా 2017 ప్రాంతంలో 5,000 అమ్మి ఈరోజు 26,000 రూపీస్కి ఒక వెంచర్లో ఉంది అని అంటే ఓన్లీ అది జేబీ అని నేను ప్రౌడ్గా చెప్పగలను. ఎందుకు అంటే వేరే వెంచర్లో ఏదైనా వస్తుంది, రాబోతుంది, ఇంకా ఏదో డెవలప్మెంట్ చేస్తాము అనే మాటలతో చెప్పిన కంపెనీసే ఎక్కువ చూసాం. కానీ రాబోయే కాలంలో ప్రతి డెవలప్మెంట్ కంప్లీట్ అయిపోతుంది అని చెప్పడం కాదు, మేము కంప్లీట్ చేసి చూపెట్టాము. అలాగే ఇక్కడికి వచ్చిన కస్టమర్ కూడా సాటిస్ఫైడ్గా ప్రతిదీ కూడా ఎంజాయబుల్గా, అంటే రాబోయే హైదరాబాద్ అంతా కూడా ఓఆర్ఆర్ బయటికి రాబోతుంది, ప్రశాంతతను కోరుకుంటున్నారు. అలాంటి ప్రశాంతత ఎక్కడైనా ఉంది అని అంటే జేబీ సెరెన్ సిటీ మీకు బెటర్గా సపోర్ట్ చేయడానికి ఒక అంటే ఎలాంటి స్ట్రెస్ లేకుండా లైఫ్ని బ్యూటిఫుల్గా ఎంజాయ్ చేయడానికి ఈరోజు మీ ముందుకు తీసుకొని వచ్చాం JB Serene City villa blocks.